ఇదే విధంగా చదువుకొని వచ్చిన వాళ్ళని మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా వరకు అధికారులు కానీ అందరూ కూడా ఇప్పుడు మీకు ఉన్నటువంటి ఇంత సౌకర్యాలు అటు ఉండేవి కాదు. కానీ ఉపాధ్యాయుల మీద గౌరవంతో ఉపాధ్యాయులు చెప్పేది ఎంతో శ్రద్ధగా. అయితే అప్పుడు మేము చదువుకున్న సమాజంలోనే ఉంటున్న ఈ సమాజంలో కొంత వేరియేషన్ ఉందన్నమాట. అది ఏంటంటే ఒకప్పుడు మాకు గాంజాయి అంటే ఏంటో తెలిసేది కాదు, అసలు అది ఎప్పుడూ వినలేదు. ఈ రోజు మీ అందరికీ కూడా గాంజాయి అంటే పేపర్లోనో టీవీల్లోనో యూట్యూబ్లోనో ఎక్కడో ఒక చోట గాంజాయి కోసం, గాంజాయి పలానా చోట దొరికింది, గాంజాయి పలానా చోట రవాణా కామన్గా అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ డ్రగ్స్ గురించి చాలా వరకు నేటి సమాజంలో తెలిసిందనమాట. అయితే ఈ గాంజాయి గురించి, గాంజాయి వాడితే కలిగేటువంటి దుష్ప్రభావాల గురించి మీకు కొన్ని విధంగా పనిచేస్తుంది, నాడీ వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం వింటాం కదండి. సో ఈ డ్రగ్స్ అనేవి ఏంటంటే ఒక రకంలో వాళ్ళు విపరీతంగా నవ్వడం, వాళ్ళు ఈ ప్రపంచంలో చుట్టుపక్కల ఎవరున్నారు, నా ముందు మా అమ్మ ఉన్నారా, మా నాన్న ఉన్నారా, లేదా నా